అందరికీ నమస్కారం. నా తొలి కథ పువ్వుల కొరడ 1978 జూలై సృజన సంచికలో ప్రచురణ అయింది. ఈ తొలి కథ నుంచి ఇవాల్టి దాకా దాదాపుగా 140 వరకు కథలు రాశాను. ఈ కథా ప్రయాణాన్ని చెప్పే ముందుగా అసలు తొలి కథ రాయడానికి ప్రేరణ ఇచ్చినటువంటి అంశాలు మీ ముందు కొన్ని ఉంచదలిచాను. ముఖ్యంగా నా సాహిత్య ప్రయాణం రాజకీయ సాహిత్య ప్రయాణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను తొలి కథ రాసిన నాటికి నేను శ్రీకాకుళోద్యమ ప్రభావంతో ఉన్నటువంటి వ్యక్తిని. శ్రీకాకుళ ఉద్యమం సాగుతున్న క్రమంలోన దాదాపుగా 70 జూలై 10న వెంపటాపు సత్యం కైలాసాల అమరులైన తర్వాత మరి కొన్నేళ్ల పాటు ఆ ప్రాంతంలో 4-5 ఏళ్ల పాటు ఉద్యమం కొనసాగినప్పుడు ఆ కొనసాగించినటువంటి విప్లవ నాయకులతో పరిచయం వలన విప్లవోద్యమం పట్ల నాకు ఆరాధన కలిగింది. ఆ క్రమంలోనే ఒక విప్లవ కుటుంబానికి చెందిన, విప్లవకారుడి కుటుంబానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, జీవిక కోసం ఏదో ఒక ఉద్యోగం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు నాగావళి అనే ఒక పత్రికలో నేను సబ్ ఎడిటర్గా జాయిన్ అయ్యాను 1977 మధ్యలో. అక్కడ అంతవరకు నేను విపరీతంగా సాహిత్యం అయితే చదివాను కానీ ఏ రచన చేయలేదు. రచన చేసే ఆలోచన కూడా నాకు లేదు. ఇంటర్మీడియట్ 1970లో ఇంటర్మీడియట్ చదివాను. 1968లో ఎస్ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత 69లో 69 నుంచి 70 వరకు ఖాళీగా ఒక ఏడాది పాటు కాలేజీకి వెళ్ళే అవకాశం మాకు ఆర్థిక పరిస్థితుల వల్ల లేకపోవడం వలన ఒక ఏడాది ఊర్లో ఉన్నప్పుడు ఊర్లోని గ్రంథాలయాన్ని చదివాను. మా పక్క ఊరు భూస్వామి రామకృష్ణ నాయుడు తెప్పించే ఎమెస్కో పుస్తకాలు, డిటెక్టివ్ పుస్తకాలు, సాహిత్య పఠనం అనేది దాదాపుగా చేశాను. ఆ సందర్భంలోనే దిగంబర కవుల కవితా సంపుటి కూడా చదివాను. 70లో ఇంటర్మీడియట్ అయిన క్రమం తర్వాత ఈ వివాహం అయిన తర్వాత నాగావళిలో ఉద్యోగం చేసేటప్పుడు అంతవరకు సాహిత్యాన్ని సమాజాన్ని కలిపి చర్చించే వ్యక్తి నేను సాహిత్యంలోకి రావాల్సినటువంటి ఒక కారణం ఏదో నాకు అప్పుడు కనిపించింది. ఏమిటంటే శ్రీకాకుళ ఉద్యమం గురించి వీరోచిత ఘటనలు, ఆ ఉద్యమ ఆరంభం, దానికి కారణాలు, ఆ ఉద్యమం మీద సాగిన నిర్బంధం, హింసాకాండ, ఆదివాసీ ప్రాంతంలో విధ్వంసం, వీటిని చాలా రాయాల్సి ఉంది అని అనిపించింది. అప్పటిదాకా భూషణం గారు రాసేవారు.
అయితే భూషణం గారు కూడా కొన్ని కథలు రాసిన తర్వాత విరమించుకున్నారు కలం, మళ్ళీ రాయలేదు. దాదాపుగా ఆయన మరొక 10 ఏళ్ళు, 80ల తర్వాత ఎప్పుడో మళ్ళీ కొత్త గాలి, కొత్త కొన్ని కథలు అని రాశారు. కానీ 70ల నుంచి 80ల దాకా 10 ఏళ్ళ పాటు ఆయన ఏమి రాయలేదు. 10, 12 ఏళ్ళ పాటు. ఇక కాళీపట్నం రామారావు కూడా కలం మూసేశారు. రావిశాస్త్రికి విప్లవోద్యమం అందదు. తెలిసిన వ్యక్తిని గనక అందులో ఘటనలు కొన్ని రాస్తే బాగుందని నాకు అనిపించినప్పుడు ఒక తొలి ప్రయత్నంగా ఈ పువ్వుల కొరడ కథ రాశాను. అదేంటంటే సేవక కులాలకు చెందినటువంటి వ్యక్తి, చాకలి వ్యక్తి, ఒక భూస్వామి కూతురు పెళ్లి సందర్భంగా తను చేసినటువంటి శ్రమ, ఆ తర్వాత ఆ భూస్వామి ఇచ్చినటువంటి సారె కావిడి, అరిసెలు, బూరెలు వగైరా తిండి పదార్థాల కావిడిని భూస్వామి కూతురు అత్తవారింటికి మోసుకెళ్తున్న క్రమంలో ఒక ఘటన జరుగుద్ది. ఆ ఘటనని నేపథ్యంగా తీసుకొని పువ్వుల కొరడ అనే కథ రాశాను. అప్పుడు ఆ సృజన అది ప్రచురించిన తర్వాత నాకు ఒక ధైర్యం వచ్చింది. కథలు రాసే ఇది వచ్చింది, శక్తి వచ్చింది అని అర్థమయ్యాక వరుసగా శ్రీకాకుళ ఉద్యమంలో ఉన్న పోరాటాలు రాయడం ప్రారంభించాను. పంట, పోడు పోరు, కండగొత్త, ప్రజాకోర్టు ఇవన్నీ ఉద్యమంలో సాగిన ఒక దృశ్యాలు, ఘటనలు. ఈ ఘటనల్ని రికార్డు చేయడం ప్రారంభించాను. ఆ రకంగా దాదాపు ఒక 10 ఏళ్ల పాటు 1988లో పోడు పోరు అనే నేను కథా సంపుటి వేసిన వరకు శ్రీకాకుళ ఉద్యమ నేపథ్యంలోనే శ్రీకాకుళ ఉద్యమం తాలూకా ప్రభావంతో శ్రీకాకుళ ఉద్యమ ఘటనలు కథలు చేయడమే ప్రధానంగా తీసుకున్నాను. మరికొన్ని కథలు ఆ ప్రభావంతో గ్రామీణ ప్రాంతంలో, మైదాన ప్రాంతంలో జీవితాల్ని చిత్రించడం వల్ల చేశాను. 88లో పోడు పోరు సంపుటి వచ్చిన తర్వాత దానికి విపరీతమైన ఆదరణ కలిగింది. ఎందుకంటే శ్రీకాకుళోద్యమం తాలూకా దశలన్నింటినీ వర్ణించిన కథలు కనుక అందులో శిల్పం ఉందా లేదా చూడకుండానే ఆదరించారు. కానీ ఒక పెద్ద ఆయన ఈ కథలు ఉద్యమ ప్రభావం వలన ఆదరణ గురైనాయి, కానీ కథకుడుగా నిలదొక్కుకోవాలని అనుకుంటే శిల్పం మరింత మెరుగుపరుచుకోవాలి. అలాగే జీవితంలో ఉద్యమమే కాకుండా జీవితంలో అనేక సందర్భాలు, అనేక సన్నివేశాలు ఉంటాయి, అనేక ప్రజల జీవితాలు ఉంటాయి, అనేక కోణాలు ఉంటాయి. వీటిని కూడా కథనం చేయడానికి ప్రయత్నం చేయాలి. అయితే నీ ప్రయత్నంలో నువ్వు తొలి కథ నుంచి ఇప్పటిదాకా రాసిన కథల్లో విప్లవ కథకుడుగా ముద్ర ఉంది కనుక విప్లవేతర జీవితాన్ని, ఇతర సాయుధేతర ఘటనల్ని రికార్డు చేసేటప్పుడు కలం పేరు పెట్టుకొని రాయమని సూచించగా దాదాపుగా నేను వరేణియా, అపూర్వ ఇలాగ రకరకాల కలం పేర్లతో కొన్ని కథలు రాశాను. ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఇంకా రకరకాల పత్రికల్లో, వారపత్రికల్లో, వ్యాపార వారపత్రికల్లో ఆ కథలు ప్రచురణ అయినాయి. దాదాపుగా మళ్ళీ 88 నుంచి 95లో ప్రత్యామ్నాయం అనే ఒక కథ రాశాను. అది పాలక వర్గాలు ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి బదులు ప్రజలకు సంక్షేమ పథకాలు పరిష్కారంగా, సమస్యలను ప్రత్యామ్నాయ పరిష్కారాలుగా ఈ సంక్షేమ పథకాలు, కిలో బియ్యం ₹2 కావచ్చు, ఇవాళ ఇస్తున్నటువంటి గ్యాస్ ఫ్రీ కావచ్చు, బస్ ఫ్రీ, ఈ పథకాల వెనుక పాలక వర్గాల కుట్ర ఉంది, అసలు సమస్యని పరిష్కరించడం లేదన్న దీన్ని ఒక వ్యవసాయ కుటుంబాన్ని తీసుకొని ప్రత్యామ్నాయం అనే కథ రాశాను. ఆ కథతో ఆ పెద్ద ఆయన ఇక నీవు సొంత పేరుతో కథలు రాయొచ్చు, ఎందుకంటే ఏ కథనైనా పాఠకుడిని ఆకర్షించగలిగే స్థాయిలో రాయడం ఆరంభించావన్న తర్వాత నేను అక్కడి నుంచి సొంత మళ్ళీ అట్టాడ అప్పలనాయుడు పేరుతో కథలు రాయడం ప్రారంభించాను. 95 నుంచి. ఈ రాయడం క్రమంలోనే అంతవరకు నేను చదివిన సాహిత్యము, అంతకుముందు చదివిన డిటెక్టివ్ కానీ, ఎమెస్కో కానీ ఇతర సాహిత్యాల కంటే ఈ తెలుగు కథా సాహిత్యాన్ని ముఖ్యంగా 3 నేలల నుంచి తెలంగాణ, రాయలసీమ, ఆంధ్ర ప్రాంతాల నుంచి రాసిన ప్రసిద్ధుల కథల్ని మళ్ళీ చదవడం ఆరంభించాను. అప్పుడు నాకు ఏ వస్తువు మిగిలింది, ఏ శిల్పం మిగిలింది అనే ఒక ఎరుక కలిగింది నాకు. అప్పుడు నేను నాదైనటువంటి నా ప్రాంతీయ స్వరాన్ని వినిపించడానికి కేవలం వర్గ పోరాట ఉద్యమాలే కాకుండా సమాజంలో అనేక వర్గాలు ఉన్నాయి, అనేక శ్రేణులు ఉన్నాయి. ముఖ్యంగా నేను పుట్టి పెరిగిన వ్యవసాయ కులం, వ్యవసాయ కులం చుట్టూ వ్యవసాయక వృత్తిజీవులు ఉన్నారు. వీళ్ళ జీవితంలో జరిగినటువంటి అనేక అంశాల్ని కథలు రాయడం అన్నది ప్రధానంగా తీసుకొని నేను 95 తర్వాత నుంచి మళ్ళీ కొత్తగా కథలు రాయడం ఆరంభించాను. అందులో చాలా ప్రసిద్ధైన కథలు శతగాత్రగానము, బంధాలు అనుబంధాలు, అలాగే ఇంకా షా, ఈ బారికోడు, దళిత జీవితం మీద బారికోడు, తల్లి కూతుళ్ళు దళిత జీవితం మీద, అంటే ఒక ప్రాంతంలో దళితులు, విద్యార్థులు, చిన్న శ్రామికులు, కార్మికులు, రైతులు, చేతి వృత్తుల వాళ్ళు, మొత్తం ఒక కళింగాంధ్ర ప్రాంతంలో ఉన్న అన్ని జీవితాల్ని చిత్రించడానికి ఒక్కొక్క కథని ఎంచుకొని రాయడం ఆరంభించాను. అది దాదాపుగా దాన్ని ఒక 6-7 ఏళ్ళ తర్వాత శతగాత్రగానం అనే సంపుటితో వేశాము. ఆ తర్వాత ఇంకా ముఖ్యంగా 2004-5 ప్రాంతానికి వచ్చేసరికి, అంత 90లో ఆరంభమైనటువంటి లిబరేషన్ LPG ఇది మా కళింగాంధ్రలో తీవ్ర ప్రభావానికి గురిచేసింది. ఒకనాడు శ్రీకాకుళం ఉద్యమ ప్రాంతం అయినటువంటి కళింగాంధ్ర ఇవాళ ఏమైందంటే వనరులు అధికంగా ఉన్నాయి. ఆ వనరులను కొల్లగొట్టడానికి బహుళజాతి కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు, ఇతర ప్రాంతపు పెట్టుబడిదారులు, ఇతర ప్రాంతపు ఆధిపత్య వర్గాలు కళింగం మీద కన్నేశాయి. ఇక్కడ అడవి మీద కన్నేసినాయి, ఇక్కడ సముద్ర తీరం మీద కన్నేసినాయి, మైదాన ప్రాంతం మీద కన్నేసినాయి. ఈ కన్ను వేసి విధ్వంసం, ఇక్కడున్న స్థానికుల్ని విస్థాపనకు గురి చేయడం, ఇతర ప్రాంతాలకి వలసలు పోయేటటువంటి దుస్థితి కలిగించడం, దీని మీద కథలు రాయడం ఆరంభించాను. అవి బహుశా ఈ సోంపేటలో జరిగిన ఉద్యమాన్ని వికృతి అనే కథ, అలాగే కాకరాపల్లి అనే అక్కడ ఒక థర్మల్ విద్యుత్తుకు వ్యతిరేకంగా సాగిన పోరాటాన్ని సందిగ్ధ ఆకాశం అనే కథ పేరుతో రాశాను. అలాగే ఈ ప్రాంతపు రాజకీయవేత్తలు కూడా ఇతర ప్రాంతపు పార్టీల అధినాయకులకి సామంతరాజులుగా ఉంటున్నారు. ప్రాంతీయంలో అధిక బలంగాను ప్రజల పట్ల స్థిరంగా ఆలోచనతో ఉండాల్సిన వ్యక్తులు, రాజకీయ నాయకులు సామంతరాజులయ్యారనే పేరుతో సామంతరాజుల కథ రాశారు. అంటే వర్గ పోరాటం నుంచి స్థానిక పరిస్థితుల్ని, స్థానిక సంఘర్షణల్ని చిత్రించడం అనే దశకి రెండో దశకు వచ్చిన తర్వాత, ఇక మూడో దశలో ఒకప్పుడు ఏదైతే ఉద్యమాన్ని రాయడానికి, ఉద్యమ కథలు రాయడానికి నేను వచ్చానో ఆ ఉద్యమాన్ని కూడా మళ్ళీ నాదైన ఈ విస్తృత పరిశీలనలో ఇతరేతర జీవుల సంఘర్షణ, ఈ ప్రాంతపు విధ్వంసం, వీటి నేపథ్యంలో ఉద్యమం ఏమేమి మార్పులు చేసుకోవాలి లేదా ఏమేమి చేర్పులు చేసుకోవాలనే దాన్ని నాదైన అభిప్రాయంతో సూచించడానికి కొన్ని కథలు, నిరాయుధం అనే కథ ఆదివాసీ ప్రాంతంలో ఆయుధ ప్రాంతమైనట్టు ఒకనాటిది ఈవేళ ఆదివాసీ ప్రాంతంలో రకరకాల పథకాలు, స్కీములు, మార్కెట్లు ప్రవేశించి నిరాయుధమైంది. అలాగే బూటకపు ఎన్కౌంటర్లు, ఈవేళ కగారు పేరుతో సాగుతున్న ఎన్కౌంటర్లని దాదాపుగా 97లోనే వాళ్ళు అనే ఒక కథ రాశాను. అందులో చాలా చర్చించాం ఉద్యమాన్ని పునఃసమీక్ష చేయాలని. అలాగే కొన్ని నవలలు కూడా రాశాను. ఇది నా ప్రయాణం. శ్రీకాకుళం ఉద్యమాన్ని రాయడానికి ప్రారంభించాను. తర్వాత స్థానిక ప్రాంతపు జీవితాన్ని, సంఘర్షణని, స్థానిక జీవన సంచలనాల్ని రికార్డు చేయడం అని అనుకున్నాను. ఇవాళ ఏంటంటే అంతర్జాతీయ పరిస్థితులు, ఈ కార్పొరేట్ కంపెనీలు, ఇతర ప్రాంత పెట్టుబడిదారులు, వలసదారులు, రాజకీయ ఆధిపత్యంతో పాటు వనరులు కొల్లగొట్టడం అనేది చేస్తున్న దశని చిత్రించడానికి దెయ్యపు భరోసా కావచ్చు, అలాగే కమ్యూనిస్టులు ఐక్యం కావడానికి పిడికిలి అనే కథ, ఇలాగ మొత్తం వర్తమాన కళింగాంధ్ర జీవితాన్ని రాసుకుంటూ ఇవాళ దాకా కొనసాగాను. నేను 60 ఏళ్ళప్పుడు ఒక సంపుటి, కథా సంపుటి వేసినప్పుడు ఒక మాట చెప్పాను. నిత్యము మండిన మండుతోన్న అగ్నిగుండం నా కళింగాంధ్ర. నా కథల నిండా ఈ అగ్నిగుండపు అక్షరాలే ఉంటాయని చెప్పుకొచ్చాను. అలాగే నాకు ఈ ప్రయాణంలో నాకు లభించినటువంటి కథా ప్రయాణం ద్వారా నేను పొందినది ఏమంటే, మనుషుల లోనకి చూడడం నేర్చుకున్నాను. అలాగే మనుషుల్ని నా లోపలికి తీసుకోవడం నేర్చుకున్నాను. అలాగే కథా సాహిత్యం నిరాశామయ వాతావరణంలో ఉన్నప్పుడు ఒక ధైర్యాన్ని కల్పించింది. ఒక భయానక పరిస్థితులు ఉన్నప్పుడు సాహసాన్ని నేర్పింది. దుఃఖమయ పూరిత వాతావరణంలో కూడా ఒక ఆశామయ దృష్టికోణాన్ని అందించిన కథా సాహిత్య ప్రయాణంలో నేను ఈ కొనసాగింపులో దృఢంగా నిలబడడానికి కథ కూడా నాకు తోడ్పడిందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.